హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి సేమియాలతో మ్యాగీ. అంటే మామూలు మ్యాగీలు ఇప్పీలు కొంటాం కదండి, అలా కొనకుండా ఇంట్లో ఉన్న సేమియాలు అప్పుడప్పుడు సాయంత్రం పిల్లలు వస్తే జస్ట్ ఎక్కువ టైం పట్టదు, 10 మినిట్స్ లోపు ఈ dish అయిపోతుందండి. ముందుగా దీనికి ఎర్రగడ్డలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. 2 ఒట్టి మిరపకాయలు, కారం అవసరం లేదు, చిన్నపిల్లలు కాబట్టి తినరు కారం వేస్తే. ఎందుకంటే మనం ఆల్రెడీ 1 2 3 మసాలా యాడ్ చేస్తాము, దీంట్లో కారం అన్నీ ఉంటాయి. ఈ చిన్న చిన్న ముక్కలు, ఎర్రగడ్డ ముక్కలు, ఒట్టి మిరపకాయలు, కరివేపాకు, మీకు కావాలంటే క్యారెట్ అట్లా ఏమన్నా ఉన్నా వేసుకోవచ్చు. దీనికి 1 కప్పు సేమియాలు తీసుకుంటే 2.5 కప్పు వాటర్ వేయాలండి. మనకు పిల్లలు నాకు మ్యాగీ లాగా వాటర్ ఎక్కువ ఉండాలా అనుకున్న వాళ్ళు 3 కప్స్ వాటర్ వేసుకోవచ్చు. నేనైతే 1 కప్కి 2.5 కప్పు మాత్రం వాటర్ యాడ్ చేశాను. నేను సాల్ట్ వాడనండి, దేంట్లో కూడా వాడను, అన్నిట్లో నేను రాళ్ళుప్పే వాడతాను. మీ కొన్ని వీడియోస్లో నేను సాల్ట్ వేసాను, అది కూడా రాళ్ళ ఉప్పు మిక్సీకి చేసి పెట్టుకొని డబ్బాలో వేసుకొని వాడతానండి. రాళ్ళ ఉప్పు వాడడం వల్ల పిల్లలకు కానీ మనకు కానీ బోన్ బాగా స్ట్రెంత్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా అవి అంటాం కానీ మార్కెట్లో అయోడిన్ సాల్ట్, అయోడిన్ అవన్నీ ఉత్తవి. కాబట్టి మీరు రాళ్ళు ఉప్పు వాడడానికి ట్రై చేయండి. ఈ వాటర్ అంతా బాగా ఉడికిన తర్వాత సేమియాలు వేసుకోవాలండి. సేమియాలు బాగా ఉడికి ఇంకా కాసేపు ఉంటే ఆగిపేస్తాము అనుకున్నప్పుడు మనం ఈ 1 2 3 మసాలా యాడ్ చేసుకోవచ్చు. నేను 1 కప్పుకి 1 ప్యాకెట్ పూర్తిగా వేసాను. 1 కప్ అంటే 2 కప్స్ సేమియాకి 1 ప్యాకెట్. ఆ ప్యాకెట్ కాస్ట్ వచ్చి 5 రూపీసే అండి, ఎక్కువ ఏం లేదు. కాబట్టి వేసుకొని బాగా మరిగించుకున్న దాంట్లోనే ఇది వేసుకొని చేసుకోవాలి. ఫ్లేవర్ అంతా దానికి అబ్జర్వ్ అవుతుంది. సేమియా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పడం కాదు, మీరు చేయండి. చాలా ఈజీ. నేను దాదాపుగా పని ఎక్కువ పెట్టుకోనండి, ఎందుకంటే నాకు ఎక్కువ పని చేయడం ఇష్టం ఉండదు. వంట విషయంలో తొందరగా అయిపోవాలా, తొందరగా తినేసేయాలా, ఇదే నా కాన్సెప్ట్. మా పిల్లలు కూడా అట్లనే ఉంటారు. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ సేమియా మ్యాగీ చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది. మీరు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడాల్సిన అవసరం లేదు. 1 2 3 మసాలా, ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు, మీరు యాడ్ చేసుకోవాలంటే క్యారెట్ వేసుకోవచ్చు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.